క్రీస్తునందు ప్రియమైన Metropolitan Mission Church Saint John's Evangelical స్థానిక సంఘపక్షంగా ధారావాహికంగా వెలువడే ఈ యొక్క ఉదయకాల ధ్యానాలకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కూడి వచ్చిన వారందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దైవ గ్రంథంలో నుండి ఒక్క వచనం మీ ముందుంచాలని ఇష్టపడుతూ ఉన్నాం. కీర్తన 16వ కీర్తన 8వ వచనం. సదాకాలము యెహోవాయందు నేను గురి నిలుపుచూ ఉన్నాను, ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. అద్భుతమైన ఆ యొక్క దృఢ సంకల్పంతో, విశ్వాసముతో, నిరీక్షణతో దైవజనుడు ఈ మాటలు చెప్పారు. విశ్వాస నిరీక్షణలతో సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచూ ఉన్నాను. అనగా నా జీవితంలో ఎప్పుడు కూడా నా గురి ఆయన్ని పెట్టుకున్నాను. నా ఫోకస్సు దేని మీద లేదు. నా ఫోకస్సు, నా గురి ఏ ద్రవ్యం మీద కానీ, పెద్ద గొప్ప పేరు ప్రఖ్యాతుల మీద కానీ, ఏ తలాంతుల మీద కానీ, ఇంకా ఏదైనా ఒక గొప్పగా అవ్వాలని కానీ లేదు. సదాకాలం నా గురి నేను యెహోవాయందు నిలుపుచూ ఉన్నాను. నా ఫోకస్ ఆయన మీద పెట్టుకుని ఉన్నాను. నా గురి, నా ప్రయాణము, నా యాత్ర ప్రభైన యేసయ్య ఆయన నడిపిస్తూ ఉన్నారు. ఆయన ముఖ వచ్చేస్తే నేను చూస్తున్నాను, ఆయన ముఖ కవళికలు నేను చూస్తున్నాను. నా ప్రయాణాన్ని ఆయన నిర్దేశిస్తున్నారు. నాతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వాగ్దానం నాకు ఇస్తూ ఉన్నారు. నా విషయం ఆయనకు పూర్తిగా తెలుసు. నాకున్న అవసరాలు ఆయనకి తెలుసు. నాకున్న లోటుపాట్లు ఆయనకి తెలుసు. అయితే వాటిని నేను ఏదో మామూలుగా ఉదాసీనంగా ఉంచకుండా ఆయనకి చెప్పుకుంటున్నాను. నేను ఆయనకి చెప్పుకుంటున్నాను కనుక ఆయన ముఖవర్చస్సు నేను ఫోకస్ చేస్తున్నాను.
నేను ఆయన ముఖవస్సు చూచే వరకు కూడా ఆయన మీద నా గురి నిలుపుతూ ఉన్నాను. ఎప్పుడైతే ఆ రకమైన పరిస్థితిలో నేను ఉన్నానో ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు. నా చేయబట్టుకున్నట్లుగా నేను భావిస్తూ ఉన్నాను. నేను అసలు కదల్చబడను. అప్పటి వరకు నేను జారుచూ ఉండేవాడిగా నేను భావించాను. అప్పటి వరకు నా గురి చాలా అది పేలవంగా ఉన్నట్లుగా ఉంది. అప్పటి వరకు నా యొక్క గురి తప్పేటట్లుగా ఉన్నది. అప్పటి వరకు నేను ఆ గురిని చేరలేనేమో అనే విధానంలో ఉన్నాను. ఎప్పుడైతే నా యొక్క దృష్టి ఆయన మీద నిలిపానో వెంటనే ఆయన నా కుడి చేతిని పట్టుకున్నట్లుగా ఉంది. దైవ గ్రంథం జ్ఞాపకం వచ్చింది. పేతురు నాకు జ్ఞాపకం వచ్చాడు. పేతురు నీళ్లలో నడుస్తావా నడవమన్నప్పుడు పేతురు గురి ప్రభు మీద పెట్టుకున్నప్పుడు నీళ్ల మీద నడిచాడు. పేతురు ఎప్పుడైతే తన దృష్టి గాలి మీద నీళ్ల మీద మళ్ళిందో పేతురు మునుగుతున్నాడు. అయితే నా జీవితంలో సదాకాలము ఆయన మీద నేను గురి పెట్టుకుని ఉన్నాను. ఇంకా నా జీవితంలో ఒడిదుడుకులు వస్తున్నాయి, జీవితంలో లోటుపాట్లు కలుగుతున్నాయి, జీవితంలో ఎన్నో రకాలైన సవాళ్ళు నాకు ఎదురవుతూ ఉన్నాయి. అయినా సరే ఆయన మీద నా గురి నిలుపుతూ ఉన్నాను. నేను ఎప్పుడైతే నా గురిని ఆయన మీద నిలుపుతూ ఉన్నానో నాకు ఆయన సంపూర్తిగా నన్ను నడిపించేవాడుగా ఉన్నారు. మరి ఈ రకంగా దేవుని వాక్యాలు ఎన్నో నాకు జ్ఞాపకానికి వస్తూ ఉన్నాయి, నా చెవిలో గింగురమంటూ ఉన్నాయి. ఆ దేవుని వాక్యం నా చెవిలోకి వచ్చినప్పుడు నా మనసుకు ఆనందం కలుగుతూ ఉంది. నా కళ్ళు ఇంకా ఎక్కువగా వెలుగుతూ ఉన్నాయి, నా చెవులు ఆనందిస్తూ ఉన్నాయి, నా హృదయము ఆయన వైపుకు తిరుగుతూ ఉంది. దేవుని వాక్యముకు నేను అనుసంధానం అయ్యాను. ఇంకొక చక్కని మాట నాకు జ్ఞాపకానికి వచ్చింది. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 21వ వచనములో, ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక.
ప్రతి మంచి విషయంలోనూ ఆయన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మలను సిద్ధపరచునుగాక. కాబట్టి ఈ యొక్క హెబ్రీ గ్రంథకర్త అద్భుతమైన మాట అన్నాడు. ప్రతి మంచి విషయంలో మీరు లేక మనం మేలు చేసే విషయంలో ఆసక్తి చూపించినట్లయితే మీకు హాని చేయవాడెవడు? ఎప్పుడు కూడా మన గురి మేలు చేసే విషయంలో, ఇతరుల గురించి ఆలోచించే విషయంలో ఎప్పుడైతే ఉంటామో ఆయన గురి మనలను తప్పనివ్వడు. కనుక ఈ గంభీరమైన మాటలు ఈ ఉదయకాలం ప్రభు అనిస్తూ ఉన్నారు. 1975వ సంవత్సరం నేను యూబిఎస్ అక్కడ ఈ యొక్క బైబిల్ ట్రైనింగ్ ముగించిన సంవత్సరం. 1971వ సంవత్సరం నవంబర్లో యూబిఎస్లో చేరిన సంవత్సరం. ఆ చేరిన సంవత్సరం కాకుండా మరుసటి సంవత్సరం మా క్లాస్మేట్ ఒక అతను, ఆయన పేరు ఎన్జే జ్ఞానయ్య, తమిళనాడు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. ఆయన ఒక స్టూడెంట్స్ రిట్రీట్ ఒకటి ఏర్పాటు చేశారు. దానికి మేమందరం హాజరై ఆత్మీయంగా ఎంతో బలపరచబడ్డాం. మరలా వచ్చే వారం మమ్మల్ని అందరిని ఆహ్వానించి ఒక విషయం చెప్పారు. దేవుడు నాకు ఒక దర్శనం ఇస్తున్నాడు. ఆ దర్శనం ఏంటంటే Church Growth Movement of India, ఇండియాలో నలుమూలలకు సంఘ స్థాపన, ఆ యొక్క సంఘ స్థాపకులను సిద్ధపరిచి తరబేతిచ్చి వారిని అనేక రాష్ట్రాలకి పంపాలి అని. సరే, ఆ దర్శనం మాతో పంచుకున్నాడు. మేమందరం కూడా కొంత సభ్యులుగా చేరి వారం వారం ప్రార్థన చేస్తూ ఉండేవారు. మా దర్శనాన్ని విన్న ఒక లెక్చరర్ రెవరెండ్ డాక్టర్ మిడిల్టన్, ఆయనకెంతో ఆనందం కలిగి ఆయన కూడా సభ్యుడిగా చేరారు. ఈ రకంగా జ్ఞాని గారు తాను బీడీ ముగించిన తర్వాత కుటుంబ సమేతంగా హైయర్ ఎడ్యుకేషన్ కొరకు అమెరికా వెళ్ళారు. కుటుంబ సమేతంగా అక్కడ ఉంటూ ఆ దర్శనాన్ని మాత్రం ఆయన మర్చిపోలేదు.
భారతదేశంలో నీవు ఇంత గొప్ప సేవ చేయాలనే దర్శనం అని చెప్పావు, అమెరికా వెళ్ళిన తర్వాత భూతల స్వర్గం కదా మర్చిపోయావంటే మర్చిపోలే ఆయన. అక్కడి నుండి కూడా ఆయన ఈ యొక్క ప్రేయర్ లెటర్స్ పంపుతూ అనేకులను హెచ్చరిస్తూ అక్కడ ఈస్ట్ వెస్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్ అనే ఒకదానికి సభ్యుడిగా ఉండి ఒక్కొక్క వారం ఇండియాలో ఉన్న ఒక్కొక్క రాష్ట్రం గురించి చెప్పి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఈ రకంగా ఆయన ప్రేరణ ద్వారా, ఆయన దర్శనం ద్వారా తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, ఇంకా ప్రత్యేకంగా ఉత్తర భారతదేశంలో అనేక రాష్ట్రాలకి ఇద్దరిద్దరుగా ప్రేషితోద్యములు అనగా సువార్థికులను పంపడం జరిగింది. దాదాపు ఇప్పటికే 50 సంవత్సరాలు. ఈ 50 సంవత్సరాల్లో కూడా చాలామందిని సువార్థికుల్ని వారిని పంపి Church growth movement of India అనేది ఆగిపోకుండా సాగిపోతూ ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ వాగ్దానం మనల్ని బలపరుస్తూ ఉన్నది. అదేంటంటే మరి ఇందాక మనం చదువుకున్న వాగ్దానం, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచూ ఉన్నాను. భారతదేశంలో ఉన్న, అమెరికాలో ఉన్న ఆయన గురి ప్రభు మీద నిలిపాడు కనుక ఆయన గురి చేరే వరకు ఆయన పట్టుకుని నడిపించి మహిమ పొందుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో కూడా ఆ గురిని ప్రభు మీదే నిలుపమని మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు బావుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రభువానికి స్తుతులు, స్తోత్రములు, వందనాలు. అనుదినము నా గురిని ఆయన మీదే నిలుపుచూ ఉన్నాను అని చెప్పించిన ప్రభా, మా జీవితంలో కూడా అనుదినము మా గురి నీ మీదే పెట్టుకుంటూ ఉన్నాం. మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్.